Hi friends, welcome to Mydreamsworld. Santosh version. నేను, మా నాన్న, మా అమ్మ, మీ ముగ్గురమే మాకు మేమే ప్రపంచం అన్నట్టు ఉన్నాము. మాది ఒక చిన్న పల్లెటూరు. మా ఊరి పేరు కూడా నాకు గుర్తులేదు, ఎందుకంటే అప్పుడు నాకు వయసు ఐదు. అది కూడా అనాథాశ్రమంలో నన్ను పెంచిన సుశీలమ్మ చెప్పింది. నాకు గుర్తున్నంత వరకు మేము ముగ్గురం ఎక్కడికో వెళ్తున్నాము. అప్పుడే మా కార్ని ఒక లారీ ఢీకొట్టింది. హాస్పిటల్లో వాళ్ళిద్దరూ చనిపోయారని సుశీలమ్మ నన్ను అక్కడి నుంచి ఆశ్రమం తీసుకెళ్లారట. ఒక అనాథగా బ్రతుకుతున్న నాకు అన్నీ వాడే అయ్యాడు సంజయ్. వాడు వచ్చాకే నాకంటూ ఒకరు ఉన్నారని, నా జీవితం ఇక బాగుంటుంది అన్న నమ్మకం వచ్చింది. నన్ను కాలేజీలో జాయిన్ చేసి వాడు బిజినెస్ చేస్తా అని చెప్పాడు. నేను ఎంత చెప్పినా వాడు వినలేదు. పగలు నేను కాలేజీకి వెళ్తూ రాత్రులు ఇద్దరు కలిసి పని చేసుకుని కొంత డబ్బు సంపాదించాము. ఆ డబ్బుతో వాడు బిజినెస్ స్టార్ట్ చేశాడు. బిజినెస్లో వాడు బాగా సంపాదించాడు. నేను ఇంజనీరింగ్ ఫినిష్ చేస్తున్న టైం, ఇద్దరం కలిసి లైఫ్ ఎంజాయ్ చేస్తున్న రోజులు అది. అప్పుడే నా లైఫ్లోకి వచ్చింది ఒక అమ్మాయి, సరయు. అందానికి అందం, గర్వంకి గర్వం. ఇప్పుడు సరయు గురించి తెలుసుకుందాం. ఉదయం ఆరు గంటలకు ఒక అమ్మాయి సీరియస్గా జాగింగ్ చేస్తోంది. ఆయాసం వస్తున్నా ఎక్కడా ఆగకుండా చేస్తోంది. అప్పటికే గంట నుండి రన్నింగ్ చేస్తుందేమో, ఒంటి నిండా చెమట పట్టేసింది. కొద్దిసేపటికి ఒక దగ్గర ఆగి ఎక్సర్సైజ్ చేసుకుంటోంది. తన డైలీ రొటీన్ అది. ఉదయాన్నే ఐదు గంటలకు లేవడం, ఆరు గంటల దాకా జాగింగ్, తర్వాత ఎక్సర్సైజ్కి ఒక అరగంట కేటాయించి ఇంటికి వెళ్ళిపోతుంది. రోజులలానే తన వర్కౌట్ కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోతున్న ఆమె చూసుకోకుండా ఒక అబ్బాయిని గుద్దుకోబోయింది. అంతే, ఆ అబ్బాయి చెంప చల్లుమనిపించింది. ఏయ్, నీకేమైనా పిచ్చా? తగలబోయింది నువ్వు. సారీ చెప్పకపోగా పైగా కొడుతున్నావు. ఆ అమ్మాయి కొట్టిన చెంప మీద చేయి పెట్టి రుద్దుకుంటూ అన్నాడతను కోపంగా. అతని పై నుండి కింది దాకా చూస్తూ, ఏంటి సారీ కావాలా? నేనెవరనుకున్నావు? సరయు, సరయు నాయుడు. నాకు ఎవరైనా తగిలినా నేనెవరికైనా తగిలినా శిక్ష మాత్రం ఒకేలా ఉంటుంది. నువ్వు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఇవాళ నీకు ఆ అదృష్టం దక్కింది. కేర్లెస్గా చూస్తూ సమాధానమిచ్చింది సరయు. ఏంటి నీ వెనక అబ్బాయిలు క్యూ కట్టారా? ఏరి నాకు కనపడట్లేదు మరి, వ్యంగ్యంగా అన్నాడు ఆ అబ్బాయి. అంతే, వెంటనే మళ్ళీ చంప చల్లుమంది అతనిది. ఏంట్రా నాతోనే వెటకారాలా? చంపేస్తాను ఏమనుకున్నావు? నా చేతుల్లో నీకు మూడుకు ముందే ఇక్కడి నుండి దొబ్బే అంది పొగరుగా. ఏంటి నీకు అంత పొగరు? నేనెవరినో తెలుసా? పంజాగుట్ట పహిల్వాన్ తమ్ముడిని. నేనే ఇంత సైలెంట్గా ఉంటుంటే ఒక ఆడదానివి నీకెందుకే అంత పొగరు? నీ పని చెప్తాను ఆగు అంటుండగానే సరయు వాడి మీదికి ఉరికింది. అది ముందే ఊహించినట్టుగా ఆ అబ్బాయి ఉరుకుతూనే, నీ సంగతి త్వరలోనే చెబుతాను, మా అన్న రంగంలోకి దిగాడంటే నిన్ను కాపాడేవాడు ఎవ్వడు ఉండడు అని బెదిరించాడు. పోరా ఆడంగి వెదవా, ఆ అమ్మాయిని చూసి భయపడే నువ్వు నాకు ధమ్కీలిస్తే నేను భయపడతాను అనుకున్నావా? సారీ ఇక్కడ నేను ఒకరిని చూసి భయపడడం కాదు, నన్ను చూసి అందరూ భయపడాలి అన్నది కోపంగా.
వాడిని తిడుతూనే తన బైక్లో ఎక్కి కూర్చుని రయ్యమని ముందుకు దూకింది. ఇంటికి రాగానే సరయు వాళ్ళ అమ్మ, ఇవాళ ఎవరితోనే గొడవ పెట్టుకుని వచ్చావు? రుసరుసలాడుతూ లోపలికి వస్తున్న కూతుర్ని చూసి అడిగింది సరయు తల్లి వసుంధర. నేను రోజు ఎవరో ఒకరితో గొడవ పెట్టుకునే దానిలా కనపడుతున్నానా నీ కంటికి? తల్లిని మింగేసేలా చూస్తూ అడిగింది సరయు. అందులో అతిశయోక్తి ఏముంది? రోజు నీకు అలవాటైందేగా గొడవలు పెట్టుకోవడం. ఎక్కడైనా ఇంట్లో అబ్బాయిలు ఉంటే వాళ్ళెక్కడ ఇంటి మీదకి గొడవలు తెస్తారో అని తల్లిదండ్రులు భయపడతారు. కానీ మన ఇంట్లో అంతా రివర్స్ కదా. మీ అన్నయ్యని చూడు, ఎంత బుద్ధిమంతుడో. వాడిని చూసి నేర్చుకో. ఆడపిల్లవి, పెళ్లి కావలసిన దానివి, ఇలానేనా ఉండేది? కూతుర్ని మందలిస్తూ అంది. ఏంటి వాడితో నాకు పోలికనా? నీకింకా ఎవరు దొరకలేదా వసుంధర నన్ను పోల్చడానికి? పోయి పోయి అలాంటి ముద్దపప్పుతో పోలుస్తున్నావు అసహనంగా అంది సరయు. ఏదో అనబోతున్న వసుంధర మాటలకు అప్పుడే అక్కడికి వచ్చిన హర్షిత్ మాటలు కట్ చేశాయి. ఓసేయ్, తల్లిని పట్టుకుని పేరు పెట్టి పిలిచే బిడ్డని నిన్నే చూస్తున్నాను. ఒకటి రెండు సార్లు ముద్దుకు పిలుచుకుంటే పర్లేదు, కానీ చిన్నప్పటి నుండి అమ్మ అని పిలవడానికి నీకేం కష్టమవుతుందే? కోపంగా చూస్తూ అన్నాడు హర్షిత్. నీకనవసరం, భాస్కర్ నన్ను అలానే పిలవమన్నాడు, అందుకే నేను అలాగే పిలుస్తాను. ఓహో, అయితే డాడ్ నిన్ను గడ్డి తినమంటాడు, తింటావా? అడిగాడు వ్యంగ్యంగా. ఖచ్చితంగా, ఏమాత్రం ఆలోచించకుండా సమాధానం చెప్పింది సరయు. ఆ మాటకు తల్లి కొడుకులు విస్తుపోయి సరయుని చూస్తూ ఉండిపోయారు. That's like my darling. ఆ గదిలో కంగుమన్న కంఠానికి అందరూ తలలు తిప్పి మెట్ల మీద నుండి కిందకి వస్తున్న భాస్కర్ని చూశారు. ఎక్సర్సైజ్ చేయడం అయిపోయినట్లుంది. ఒంటి మీద షర్ట్ లేకుండా కేవలం ప్యాంటు మీద ఉన్నాడు. టవల్తో ఒళ్ళు తుడుచుకుంటూ వస్తున్నాడు. ఏంటి పొద్దున్నే పంచాయతీ నా డార్లింగ్ మీద అన్నాడు డైనింగ్ టేబుల్ ముందు కూర్చుంటూ అడిగాడు. సరయు జరిగింది మొత్తం చెప్పింది. I'm proud of you baby అంటూ వచ్చి సరయు నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు భాస్కర్. అండ్ you అంటూ వాళ్ళ ఇద్దరి వైపు చూస్తూ, ఇంకొకసారి నా డార్లింగ్ని అనవసరంగా ఏమైనా అంటే మీ ఇద్దరికీ ఈ ఇంట్లో ఒక్క క్షణం చోటు ఉండదు, జాగ్రత్త అని హెచ్చరించాడు. తల్లి కొడుకులిద్దరూ ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. నెక్స్ట్ డే కాలేజ్కి వెళ్ళబుద్ధి కాక తన ఫ్రెండ్స్ గ్యాంగ్తో కాలేజీ దగ్గరలో ఉన్న కాఫీ డేలో కూర్చుంది సరయు. ఈ మధ్య ఎవరిని ఫటాఫట్లాడించావే? నవ్వుతూ అడిగింది గీత. నిన్న పొద్దున్న జరిగింది చెప్పింది సరయు. అదేంటే పాపం వాడి తప్పు లేకపోయినా కొట్టావా? ఆశ్చర్యంగా అడిగింది రాశి. మరి వాడు అడ్వాంటేజ్ తీసుకుని నా మీద పడ్డాక అప్పుడు కొట్టమంటావా? అడిగింది సరయు. ఏం మాట్లాడలేదు రాశి. చూడవే మగవాడి బుద్ధి, ఎప్పుడెప్పుడు ఆడది కనిపిస్తే మీద పడదామా అడ్వాంటేజ్ తీసుకుందామా అనే ఉంటుంది. సరే నువ్వన్నట్టే వాడిది తప్పు కాదు అనుకుందాం. మరి నేనంటే చూడకుండా తగలిపోయాను, వాడికేమైంది? వాడి కళ్ళు కాకులేమైనా ఎత్తుకెళ్ళాయా? అడిగింది. ఏమో వాడు కూడా చూడలేదేమో అని గొనిగింది రాశి.
అని మనం రీజన్స్ వెతుక్కోవడం అంతే. వాడు నన్ను చూడకపోవడమేంటి? నేనెక్కడైనా ఉన్నానంటే నన్ను చూడని మనుషులు ఉంటారా? సరియు గొంతులో గర్వం వినిపిస్తోంది. అది నిజమే అవడంతో ఉండరు అన్నట్టు తల అడ్డంగా ఊపింది రాశి. మరి అలాంటప్పుడు ఎదురుగా వస్తున్న వాడు చూడలేదంటే నన్ను నమ్మమంటావా? సూటిగా అడిగింది. ఈసారి కూడా తల అడ్డంగా ఊపింది రాశి. అందుకనే వాడికి గట్టిగానే ఇచ్చాను, ఇంకొకసారి నా జోలికి రాకుండా అన్నది నవ్వుతూ. మరి వాడు వాళ్ళ అన్నయ్యని తీసుకొస్తే? భయంగా అడిగింది గీత. ఓహో, అలాంటి వాళ్ళని ఎంతమందిని చూడలేదు మనం చెప్పు అంది ఆ మాటల్ని తీసిపడేస్తూ. ఇంతలో వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన కాఫీ రావడంతో తాగడం మొదలుపెట్టారు. ఏంటోనే అందరూ పిరికి వెదవలే, ఒక్కడు ధైర్యంగా నాకు ఎదురుపడి మాట్లాడేవాడే లేడు. కొంతమంది నాకు భయపడతారు, ఇంకొంతమంది మా నాన్నకు భయపడతారు. మొత్తానికి అందరూ భయపడే వాళ్ళే. లైఫ్ పిచ్చ బోర్ కొడుతుంది అంది నిట్టూరుస్తూ. నేనున్నాగా నీ ఎదురు నిలబడటానికి. వెంటనే ఆ మాటలు వినిపించిన వైపు తల తిప్పి చూసింది సరయు. పక్క టేబుల్ దగ్గర కూర్చున్న వ్యక్తి ఫోన్లో మాట్లాడుతున్నట్టున్నాడు. ఎవరినైనా లవ్ చేయరాదే, లైఫ్ కలర్ఫుల్ అవుతుంది సలహా ఇచ్చింది గీత. నన్ను ధైర్యంగా లవ్ చేసేవాడు పుట్టాడని నేను అనుకోవట్లేదు అంది. ఇరవై సంవత్సరాలైంది ఆల్రెడీ నేను పుట్టి, ఇందాకటి వ్యక్తే మళ్ళీ అన్నాడు. అతను నిజంగానే ఫోన్లో మాట్లాడుతున్నాడా అనే అనుమానం వచ్చింది సరయుకి. అసలు వాడెవడో చూద్దామంటే అటు తిరిగి కూర్చున్నాడు. పోనీ పెళ్లి చేసుకోరాదే, అప్పుడు ప్రతిరోజు టైంపాస్ అవుతుంది రాసి అంది. పెళ్ళా? మన అందాన్ని అందుకునే అంత అర్హత ఎవడికి ఉందే అన్నది నవ్వుతూ. ఖచ్చితంగా నాకుంది. ఈసారి ఇంకా స్పెషల్గా ఆలోచించాల్సిన పని లేకుండానే అతను తన మాటలకే జవాబిస్తున్నాడని అర్థమైంది. వెంటనే లేచి ఆ వ్యక్తి ముందుకు వెళ్ళింది. ఏ మిస్టర్, ఇందాకటి నుండి చూస్తున్నాను, ఏంటి నీ బాధ? ఎందుకు నా మాటలకు జవాబిస్తున్నావు? అడిగింది కోపంగా. నేనా? మీ మాటలకా? మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. నేనేదో నా మానాన నేను ఫోన్ మాట్లాడుకుంటున్నాను అన్నాడు అతను అమాయకంగా. ఛ, నువ్వు అమాయకంగా నటిస్తే ఇంకొక అమ్మాయి అయితే నమ్ముతుందేమో, కానీ ఇక్కడ ఉన్నది సరయు, నీ నటనతో నన్ను మోసం చేయలేవు అంటూ అతని చేతిలో ఉన్న ఫోన్ లాక్కొని చూసింది. అతని ఫోన్ నిజంగానే కాల్లో ఉంది. అవతల వ్యక్తి హలో హలో అని అరుస్తున్నాడు. వెంటనే అతని ఫోన్ అతనికి ఇచ్చేసింది. అతను ఒక కనుబొమ్మ ఎత్తి ఆమె వైపు చూస్తున్నాడు. సరయు ఏం మాట్లాడకుండా వెనక్కి తిరిగి వెళ్ళబోయింది. హలో మీస్, ఏదో పేరు చెప్పావు, నాకు గుర్తులేదులే, కానీ నాకు సారీ చెప్పి అప్పుడు కదులు అన్నాడు అతను. ఏంటి సారీనా? అది సరియూనా? కీచుగా అరిచారు సరియు ఫ్రెండ్స్ ఇద్దరు. ఆ సారీనే, అది సరియూనే వాళ్ళని ఇమిటేట్ చేస్తూ తను అలానే అన్నాడు. ఎవడ్రా నువ్వు, ఎక్కువ మాట్లాడుతున్నావు? కోపంగా అడిగింది సరియు.
చూడ్ మిస్ సరయు, నా పేరు సంతోష్. ఇక ఎక్కువ మాట్లాడే అలవాటు ఉన్నది తమరికి, నాకు కాదు అన్నాడు. విషయం ఏంటంటే సరయు వచ్చిన సమయానికే అక్కడ సంతోష్ ఉన్నాడు. గేట్ ఎగ్జామ్ కోచింగ్కి హైదరాబాద్కి వచ్చాడు. తన పని తను చేసుకుంటున్న అతనికి వీళ్ళ మాటలు వినిపించి ఇంట్రెస్ట్గా అనిపించడంతో ఒక చెవి అటు పడేశాడు. సరయు ఈగో అర్థమైన అతను ఆమెతో చిన్న ఆట ఆడుకోవాలనిపించి సంజయ్కి కాల్ చేసి తను మాట్లాడే మాటలు మాత్రం వినమని అక్కడ ఆమె మాట్లాడుతుంటే వాటి ఆన్సర్స్ ఇక్కడ ఫోన్లో మాట్లాడుతున్నట్టు గట్టిగా చెప్పాడు. రేయ్, నువ్వు సంతోష్ అయితే నాకేంట్రా, నువ్వు నీ లిమిట్స్ క్రాస్ చేస్తున్నావు, జాగ్రత్త వేలిని చూపిస్తూ బెదిరించింది సరయు. అప్పటిదాకా ఓపిగ్గా ఉన్న సంతోష్కి కోపం మొదలైంది. ఏంటే ఊరుకుంటుంటే తెగ రెచ్చిపోతున్నావు, తప్పు చేసింది నువ్వు, సారీ చెప్పమంటే తెగ నిలుగుతున్నావు ఏంటి సరయు మీద మీదకి వెళ్తూ అన్నాడు. How dare you, నన్నే వే అంటావా అన్నది ఉక్రోషంగా. నన్ను నువ్వు మొగుడి మీద కోరిక ఎక్కువైనప్పుడు పిలిచిన పిలుపులా రా అన్నప్పుడు నేను నిన్ను నా పెళ్ళాన్ని పిలిచినట్టు వే అనే అనాలి కదనే అన్నాడు. షటప్ కోపంగా అంటున్న ఆమెను గబ్బక్కున దగ్గరికి లాక్కొని బలవంతంగా పెదాల మీద ముద్దు పెట్టి వదిలాడు. యూ, ఎంత ధైర్యం ఉంటే నన్ను నన్ను ఆ మాట నోట్లో నుండి రావట్లేదు సరయుకి. ఎంత ఈగో ఉన్న అమ్మాయి అయినా ఇంతవరకు ఒక మగాడి స్పర్శ ఎరుగని ఆడపిల్ల అవడంతో ఆ మాట అనడానికి సిగ్గు అడ్డం వచ్చింది. ఆ చెప్పు, నేనేం చేశాను అన్నాడు సరయుని రెచ్చగొడుతూ. అంతే, అతన్ని కొట్టడానికి అన్నట్టు చేయి లేపింది సరయు. ఆమె లేపిన చేతిని పడువుగా పట్టుకుని ఆ చేతికి సుతారంగా ముద్దు పెడుతూ, నువ్వు షటప్ అన్నావని నీ పెదవులపై ముద్దు పెట్టాను, మరి చేతిని లేపావే అనుకో, ఇంకేం చేస్తానో నీ ఊహకే వదిలేస్తున్నాను. ఒకవేళ నీకు అదే కావాలంటే చెప్పు, మా ఇల్లు దగ్గరే, వెళ్దాం అన్నాడు కన్ను కొడుతూ. కొద్దిసేపటి దాకా అతనేమన్నాడో ఆమెకు అర్థం కాలేదు. అర్థమయ్యాక ఆమె ముఖమంతా సిగ్గుతో ఎర్రబడింది. ఇక అక్కడ ఉండలేక గబగబా బయటకు నడిచింది. ఆమెను అనుసరిస్తూ ఆమె ఫ్రెండ్స్ కూడా బయటకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన ఆమెనే చూస్తూ, ఒరేయ్ ఏం చెయ్యాలని వచ్చి ఏం చేశావరా నీ అయ్యా అనుకుంటూ తనలో తనే నవ్వుకున్నాడు సంతోష్. మీకు అర్థమైంది అని అనుకుంటాను. సరయు మన సంజయ్ చెల్లెలు. చూద్దాం మన సంతోష్ సరయుల ప్రేమ ఎంతవరకు దారితీస్తుందో తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.